Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చింది. సో ఇంకా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు అనే వాదనలు చాలా ఎక్కువే. సో చాలామంది ఎంపీలు కూడా స్టార్టింగ్లో ఆ ఎంపీ ఏదైతే ఆ కన్సర్న్ మినిస్ట్రీ, సెంట్రల్ మినిస్ట్రీ ఉంటుందో వాళ్ళందరికీ కలిసి కూడా కింజరాపు అచ్చెన్నాయుడు కావచ్చు, ఇంకా చాలామంది ఎంపీలు, బీజేపీ ఎంపీలు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, ఇంకా టీడీపీ వాళ్ళు కావచ్చు. సో వీళ్ళంతా కలిసి స్టీల్ ప్లాంట్ ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకోవు, ఉద్యోగులందరికీ ఒక హామీ ఇచ్చారు. ఇప్పుడు ఆ హామీ నెరవేర్చుకుంటారా లేదా అన్నది ఇప్పుడు కూటమి నేతలకు నిజంగా ఇది అగ్ని పరీక్ష చెప్పుకోవచ్చు. సో అసలు మ్యాటర్ ఏంటో చెప్పే ముందు మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరికి చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. ఏపీలో కొత్త ప్రభుత్వ సమర్థతకు కొత్త పరీక్ష మొదలైంది. విశాఖ స్టీల్ ప్లాంట్లో కీలక పరిణామం చోటు చేసుకుంటున్నాయి. ప్లాంట్ ప్రైవేటీకరణ ఇప్పట్లో ఉండదని చెబుతూనే నిర్ణయాలు మాత్రం అమలు చేస్తున్నారు. తాజాగా ప్లాంట్లో ఉద్యోగుల విషయంలో నిర్ణయాలపైన ఆందోళన వ్యక్తమవుతుంది. ఒకే సమయంలో వేల సంఖ్యలో ఉద్యోగులను తగ్గించే ప్రయత్నాలు కూడా మొదలయ్యాయి. దీంతో ఇప్పుడు ఏం జరుగుతుందనే ఉత్కంఠ కనిపిస్తుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అనుగుణంగా ఒక్కో నిర్ణయం జరుగుతుంది. దీంతో 19,000 పైచిలుకున్న స్టీల్ కార్మికుల సంఖ్య ఈ ఏడాది చివరి నాటికి 8,000కు దిగజారిపోయే పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఉత్పత్తిపై తీవ్ర దుష్ప్రభావం చూపనుందని ఆందోళన వ్యక్తమవుతుంది అక్కడ ఉన్న ఎంప్లాయీస్లో. కేంద్ర స్టీల్ మంత్రి కుమారస్వామి 2 నెలల క్రితం విశాఖకు విచ్చేసి అన్ని 45 రోజుల్లో చక్కబడతాయని, సో ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రశ్నే లేదని ప్రకటించి వెళ్లారు. ఆ తర్వాత నుంచి పరిణామాలు చూస్తే 2025 నాటికి 2,500 మందికి వీఆర్ఎస్ పేరుతో ఉద్వాసన పలికేందుకు రంగం సిద్ధమైంది. ఇందుకోసం 1,260 కోట్లు సిద్ధం చేసినట్లు యాజమాన్యం ప్రకటించింది. సో నాగర్నార్ స్టీల్ ప్లాంట్లో సాంకేతికంగా అనుభవజ్ఞులైన కార్మికులు లేరని, వైజాగ్ స్టీల్ ప్లాంట్ నుంచి కార్మికులను పంపించాలని కేంద్రం కోరిన వెంటనే విశాఖ యాజమాన్యం 500 మందిని డిప్యుటేషన్పై పంపేయాలని నిర్ణయం చేయడం చూస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఖాళీ అయిపోతుందన్నది వెల్లడవుతుంది. క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోతుంది. సో ప్లాంట్లోని 3 ఫర్నేస్లు గాను ఒకటే నడుస్తుంది. రోజుకు 21,000 మిలియన్ టన్నుల ఉత్పత్తి కావాల్సి ఉండగా ఈ నెల 1 నుంచి 4వ తేదీ వరకు రోజుకు 6,000 టన్నులే ఉత్పత్తి అవ్వడం ఆందోళనకు కారణమవుతుంది. వైజాగ్ స్టీల్ ప్లాంట్కు చెందిన 2 లక్షల టన్నుల కోల్ నిల్వలు ఇప్పటికీ గంగవరం పోర్టులోనే ఉండిపోయాయి. ప్లాంట్లోని ఆఫీసర్లకు జీతాల్లో 6% యాజమాన్యం కోత పెట్టేసింది. టౌన్షిప్లో ఉన్న కార్మికులు, ఉద్యోగులు యూనిట్కి 40 పైసలు మాత్రమే వసూలు చేసే ఛార్జీలను ఇప్పుడు యాజమాన్యం 8 రూపాయలకి పెంచేసింది. 6 నెలలు బకాయిలకు ఏపీ ఈపీడీసీఎల్ తాజాగా యాజమాన్యానికి లేఖ రాసింది. 19,000 మంది కార్మికుల్లో ప్రస్తుతం 12,500 మందికి కుదించగా 2,500 మంది వీఆర్ఎస్, 500 మంది డిప్యుటేషన్, ఈ ఏడాది చివరి నాటికి 1,400 మంది రిటైర్మెంట్తో ప్లాంట్ ఖాళీ అయిపోనుంది. ఈ పరిణామాలపైన ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందనేది వేచి చూడాల్సిందే. నిజంగా ఏపీ ప్రభుత్వం ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిందో అప్పటి నుంచి కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంది. విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయము అని కూడా గట్టిగా చెప్పారు. సో దీనిపై ఏ స్టాండ్ తీసుకుంటారో వేచి చూడాలి. మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.